అన్న అన్న ఒకసారి అన్న అన్న ఒకసారి వెనక్కి వెనక్కి అన్న వెనక్కి రండి అన్న. అన్న జెండాలు తీయన్న ఒకసారి. అన్న శంకర్ అన్న వెనక్కి అన్న శంకర్ అన్న ఒకసారి వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు. చంటి గారు ఇటు తిరగరా. నా కొంచెం జరగవా? కొంచెం వెనక వెనక్కి వచ్చేయండి. వేసుకున్న వాళ్ళు వెనక్కి వచ్చి వెనక్కి అన్న వెనక్కి వచ్చేయండి వెనక్కి వెనక్కి వచ్చేయండి అన్న. వేయించుకున్న వాళ్ళు వెనక్కి వచ్చేసి పా అసలు ఎన్నిసార్లు వేయించుకున్నా?
ఈరోజు ఈ పదిహేడో వార్డులో దేవరపల్లి కోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. కోటి నేను గతంలో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేశాం. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పటికీ ఎన్టీ రామారావు మీద, తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో కోటి ఆ పార్టీలోనే కొనసాగుతూ వచ్చాడు. ఈరోజు కోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం జరిగింది. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పి, బీసీలు వెన్నుముక్క అని చెప్పి చంద్రబాబు నాయుడు గత పాతి సంవత్సరాల నుంచి చెప్తూనే వస్తున్నాడు. తెలుగుదేశం పార్టీని బీసీలకి పూర్తిగా దూరం చేసి అతని సామాజిక వర్గానికి, అతనితో పాటు ఉన్నటువంటి వ్యక్తులకే ప్రాధాన్యత ఇస్తున్నాడు. దానికి మనం చూసినట్లయితే అతని సామాజిక వర్గానికి ముప్పై రెండు సీట్లు ఇచ్చుకుని బీసీ సామాజిక వర్గాలకి కనీసం దాంట్లో సగం సీట్లు కూడా ఫస్ట్ లిస్టులో ప్రకటించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచి ఎన్టీఆర్ని పదవీచ్యుడిని చేసి ఆ ముఖ్యమంత్రి పదవి, పార్టీ అధ్యక్ష పదవి ఆ రోజు పాతి సంవత్సరాల నాడు కొట్టేశాడు. మళ్ళీ ఎన్టీ రామారావు కుటుంబ సభ్యుల్ని ఎన్టీ రామారావు
Please subscribe dot news.